Welcome to manrobo. Telugu చలనచిత్ర చరిత్రలో నందమూరి తారక రాముడు చిరస్మరణీయుడు. మే 28 ఎన్టీఆర్ 101వ జయంతి. ఆ యుగ పురుషుడికి నిర్యాణమే తప్ప మరణం లేదు. ఎన్నో పురాణ పాత్రలు పోషించిన ఎన్టీఆర్ నారదుడు, హనుమంతుడి పాత్రలు ఎందుకు పోషించలేదో అన్నగారి మాటల్లోనే తెలుసుకుందాం.
పురాణ పాత్రలకు ప్రాణం పోసే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. రాముడు కృష్ణుడు ఇలాగే ఉండేవారట, కాదు కాదు ఇలాగే ఉండేవారు అనిపించేలా నటించి కనిపించి కళ్ల ముందు దేవులను నిలబెట్టిన నటరత్న. ప్రతినాయక పాత్రలను పోషించి ఔరా అనిపించుకున్న యుగపురుషుడు. రాముడు రావణాసురుడు, కృష్ణుడు సుయోధనుడు, అర్జునుడు రాధేయుడు, భీష్ముడు భీముడు, ఏ పాత్ర అయినా ఆ మహానటుడి ముందు ఆహా అనాల్సిందే. అలాంటి కారణజన్ముడు నందమూరి తారకరాముడు పోషించని పురాణ పాత్రలు రెండే రెండు. ఒకటి హనుమంతుడు, మరొకటి నారదుడు. ఇదే విషయాన్ని నటుడు రావికొండలరావు ఒక సందర్భంలో ఎన్టీఆర్ ముందు ప్రస్తావిస్తే, నారదుడిగా నటించడానికి నా రూపం సహకరించదని సాహసించలేదు. నారదుడు అంటే ఇలాగే ఉండాలి అని అలవాటు పడ్డాం. నా శరీరం భారీ అవుతుంది. రంగారావు గారిని కూడా నారదుడి పాత్రకు ఊహించుకోలేం. కొన్ని పర్సనాలిటీలు ఒప్పుకోవు. ఇక హనుమంతుడి పాత్ర అంటారా, నా ముఖం కానప్పుడు నాకెందుకు ఆ పాత్ర? మాస్క్తో నటించాలి, ఫిజికల్ మూమెంట్స్ ఎక్కువ కావాలని విశ్లేషించారు అన్నగారు. శ్రీకృష్ణుడిగా అత్యధిక సార్లు వెండితెర మీద సాక్షాత్కరించిన ఘనత నందమూరి తారక రాముడిదే. సాంఘికం, జానపదం, పౌరాణికం ఇలా లెక్కకు మిక్కిలి ఎన్నో పాత్రల్లో నటించి జీవించి ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన యశస్వి నందమూరి.
మహానటుడికి మీ నివాళి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Stay tune manrobo.